నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. గతంలో ఏపీ ప్రభుత్వము Google Data centre అంటూ వైజాగ్ తీసుకొచ్చింది. అయితే ఇన్నాళ్ళు మరుగున పడినటువంటి ఈ వ్యవహారాన్ని మళ్ళీ ఇప్పుడు నేను డిస్కస్ చేయడానికి కారణం ఏంటంటే, వైసీపీ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా మొత్తం మా జగనన్న ఘనతే, జగనన్న ఘనతే ఈ డేటా సెంటర్ అని చెప్తున్నారు. అంటే అక్కడ విడమర్చి అక్కడ అది అదాని డేటా సెంటరా Google Data centre అంటూ ప్రత్యేకంగా కోడ్ చేయలేదు. కానీ అసలు ఈ ఘనత ఎవరిది? ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో డేటా సెంటర్ అంటే అది గూగులా లేకుండా ఉంటే అదానీనా, ఏ డేటా సెంటర్ తీసుకొచ్చాడు అనేది ఖచ్చితంగా డిస్కస్ చేద్దాం. ఈ ఘనత ఎవరిది అనేది ఖచ్చితంగా కుండబద్దలు కొట్టేట్టు తెలుసుకుందాం. మనతో పాటు ఇవాళ ఆర్థిక రాజకీయ సామాజిక విశ్లేషకులు అయినటువంటి డాక్టర్ లయన్ kotha RavindraBabu గారు అయితే మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, నేను విన్నాను, నేను చూశాను కూడా. 2019కి మునుపు అంటే ఒక ఎన్నికల కోడ్కి అమలుకి ఒక 3-4 నెలలకు ముందు అదాని డేటా సెంటర్ తీసుకురావాలని చెప్పి బాబు గారు ప్రయత్నం చేయడం, మెమోరాండమ్ ఆఫ్ అసోసియేషన్ ఎన్ని ఎంఓయూలు చేసుకున్నట్టుగా ఈవెన్ గూగుల్ చేసినట్టు మనకైతే తెలుస్తుంది. If I'm wrong please correct me. అది కాకుండా ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఈ Google Data centre తీసుకురావడంలో భాగంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం చొరవ చూపించడము, ఆటోమేటిక్గా సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు కూడా ట్వీట్లు చేయడము, ఒక ఇంటర్వ్యూలు చేయడం ఇవన్నీ చూసాం. కానీ ఎవరో ఇద్దరు కొట్లాడుకుంటా ఉంటేనో ఏదో ఇది ఇతర సంఘటనలు జరుగుతూ ఉంటే మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీకి ఈ దోద ఎందుకు వచ్చింది అంటే మాదే ఈ ఘనత అనేది వాళ్ళు చెప్పుకున్నారు. అంటే అదాని డేటా సెంటర్ తీసుకొచ్చింది మేమే అంటున్నారు సార్. అసలు ఆ ఘనత ఎవరిది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ నాయకులు డేటా సెంటర్కి కాల్ సెంటర్కి కూడా డిఫరెన్స్ తెలియని కొంతమంది ప్రముఖులు మొదట్లో గూగుల్ డేటా సెంటర్ వైజాగ్కి వచ్చిన నేతృత్వంలో భారతదేశం మొత్తం కూడా దాని గురించి చర్చించుకున్న సందర్భం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభినందించిన సందర్భం మనం చూసాం. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రధానంగా మాజీ IT మంత్రి అమర్నాథ్ లేదా ఇంకా కొంతమంది అటువంటి మంత్రులు వ్యాఖ్యలు ఏం చేశారు, తర్వాత జగన్ రెడ్డి గారు యూటర్న్ ఎట్లా తీసుకున్నాడు డేటా సెంటర్ మీద, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఏం ప్రచారం చేస్తున్నారు అన్న అంశాలను స్టెప్ బై స్టెప్ పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. డేటా సెంటర్ వచ్చినప్పుడు first biggest foreign direct investment ఇది భారతదేశంలో గూగుల్ డేటా centre.
India
అది అందరూ అప్రిషియేట్ చేశారు, ప్రధానమంత్రితో సహా. సో ఈ సందర్భంలో మరి గూగుల్ క్లౌడ్ సిఈఓతో సహా, గూగుల్ సిఈఓ సుందర్ పిచైతో సహా, గూగుల్ సంస్థ ప్రతినిధులతో, సెంట్రల్ గవర్నమెంట్ మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రముఖులతో ఒక మీడియా కాన్ఫరెన్స్ ద్వారా గూగుల్ వాళ్ళు అనౌన్స్ చేశారు. So it is a clear Google data center AI hub అనేది వైజాగ్లో ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు. సరే, సబ్సిక్వెంట్గా ఆ డెసిషన్ అయిపోయింది, ల్యాండ్స్ అలాట్మెంట్ కూడా అయిపోయింది. ఈ స్టేజిలో ప్రధానంగా మనం గూగుల్ డేటా సెంటర్ వచ్చిన ఆ నేపథ్యంలో అమర్నాథ్ లాంటి వాళ్ళు మాట్లాడిన మాటలేంటి, డేటా సెంటర్ అది అసలు ఉపయోగం లేదు, దానివల్ల హయ్యెస్ట్ పొల్యూషన్ అవుతుంది, వాటర్ మొత్తం అదే తాగేస్తుంది, దాని తర్వాత కరెంటు పవర్ కన్జంప్షన్ మొత్తం అదే తీసుకుంటుంది, వైజాగ్ అంధకారంలో ఉండిపోద్ది,
పక్షులు చచ్చిపోతాయి.
రేడియేషన్, దానివల్ల ఉపయోగం లేదు, వాచ్మెన్ లాంటి హౌస్ కీపింగ్ లాంటి జాబ్స్ వస్తాయి, జాబ్స్ రావు, అసలు డేటా సెంటర్ అసలు ఉపయోగమే లేదు, వేస్ట్ అది, అసలు దానివల్ల ఏం ఫాయిదా లేదు అని మాట్లాడారు.
Not only Amarnath, at the same day ఆ సాక్షి వాళ్ళు కూడా ప్రత్యేకమైన డిబేటు, అది గురకాలు ఉండేదానికి తప్ప నలుగురు గురకాలకి ఉద్యోగాలు వస్తాయన్నారు. బాగా గుర్తుంది సార్.
అది ఇప్పటికీ సోషల్ మీడియాలో ఆ వీడియోస్ ఉన్నాయి, వాస్తవం.
Okay.
సరే, జగన్ రెడ్డి గారు సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ యాజ్ యూజువల్గా బెంగళూరు ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్ వచ్చేసి యూటర్న్ తీసుకున్నాడు, బిగ్ యూటర్న్. అంటే అప్పటిదాకా మాట్లాడిన వాళ్ళందరినీ చిపు చేసేసాడు.
Yes sir.
చేసేసి డేటా సెంటర్ మంచిదే, బాగా ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది, కాకపోతే క్రెడిట్ నాకు వస్తే చాలా అన్నాడు.
Okay.
So ఇక్కడ క్రెడిట్ చోరీ, రాహుల్ గాంధీ ఓటు చోరీ మొదలుపెట్టాడు, ఈయన క్రెడిట్ చోరీ అని కొత్త పదం తెర మీదకి తీసుకొచ్చాడు. క్రెడిట్ నాకు వస్తే చాలంటాడు. సో ఇప్పుడు వాళ్ళు ప్రస్తావిస్తుంది ఏంటంటే, జస్ట్ 2-3 డేస్ బ్యాక్ అదానీ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు అనేది వార్తల్లోకి వచ్చింది.
ఎస్ సార్, అంటే గూగుల్తో వీళ్ళు పార్ట్నర్షిప్ చేసుకోబోతున్నారు అనేది, అంటే ఆ సందర్భంగా వాళ్ళు గ్రీట్ చేయడానికి వచ్చారు.
వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ పాట మొదలు పెట్టారు.
Okay.
మేము చెప్పాం కదా Google Data centre కాదు అది, అదానీ డేటా, మళ్ళీ మొదలుకు వచ్చింది స్టోరీ. ఎన్నిసార్లు చెప్పినా ఇదే కథ. ఏంటి ఇందులో వాస్తవం? సో 2019 మనం ఒకసారి చూసినట్టయితే అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అదానీ డేటా సెంటర్ పెట్టాలి వైజాగ్లో అని చెప్పేసి వాళ్ళతో ఒక మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకొని 500 ఎకరాల ల్యాండ్ అలాట్ చేసి 17,000 కోట్ల రూపాయల పెట్టుబడితో అదానీ డేటా సెంటర్కి 2019 ఫిబ్రవరిలో శంకుస్థాపన చేశారు.
Okay.
ఆ తర్వాత కాలక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది, తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోయింది. జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఈ అదానీ డేటా సెంటర్కి 500 ఎకరాలు అవసరం లేదు, ఇన్వెస్ట్మెంటు ఈ మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ని మళ్ళీ రివ్యూ చేసి పరిశీలించి నిర్ణయం తీసుకుందామని ఒక నిర్ణయం తీసుకున్నారు.
Okay.
పరిశీలించిన తర్వాత వాళ్ళు డిసైడ్ చేసింది ఏంటంటే 500 ఎకరాలు అవసరం లేదు, 153 ఎకరాలు చాలు అని డిసైడ్ చేశారు. ఈ 17,000 కోట్ల పెట్టుబడిని మళ్ళీ తగ్గించేశారు దాని ప్రకారంగా. సో మళ్ళీ ఎంఓయూ చేసుకొని వాళ్లతో మళ్ళీ శంకుస్థాపన చేశారు జగన్ రెడ్డి గారు May 3, 2023.
Okay.
అంటే పెళ్ళికి కావాలి పెళ్ళి మళ్ళీ అన్నట్టుగా అదే మళ్ళీ శంకుస్థాపన చేశారు.
Okay.
చేసిన తర్వాత అదే జగన్ రెడ్డి గారు ఇంకా 1.5 ఇయర్ ఎంతో పదవిలో ఉన్నాడు, 1 ఇయర్. మరి ఆ పదవిలో ఉన్నప్పుడు ఆ శంకుస్థాపన చేసిన అదానీ డేటా సెంటర్ని, మళ్ళీ శంకుస్థాపన చేసిన అదానీ డేటా సెంటర్ని ఈయన ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాడు?
Okay.
First question.
Okay, అంటే ఆ రకాన 5 ఏండ్లు సీఎంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
2023 మేలో శంకుస్థాపన చేశాడు.
ఓకే, అంటే ఆల్రెడీ మీరు అన్నట్లు శంకుస్థాపన 2000 అంటే ఎంఓయు అయింది కాబట్టి 2019.
నేను అనేది ఆయన ఉన్న పీరియడ్లో దీన్ని ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాడు?
అదే అదే.
చేసేది ఉండే, ఎందుకు చేయలేకపోయాడంటే ఇండస్ట్రీస్ ఏవి కూడా జగన్ రెడ్డి హయాంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఇండస్ట్రియల్ గ్రోత్లో వెనకబడిపోయింది జగన్ రెడ్డి గారి పాలనలో. ఉన్న ఇండస్ట్రీస్ కూడా ఆంధ్రప్రదేశ్ వదిలేసి వెళ్ళిపోయిన సందర్భం మనం చూసాం. అది జాకీ కావచ్చు, అమర్ రాజా బ్యాటరీస్ కావచ్చు, లేదా కియా మోటార్స్ సంస్థకు సంబంధించిన యాన్సిలరీ యూనిట్స్ అన్నీ కూడా అక్కడి నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడి పెడతామని వస్తే పెట్టనివ్వకుండా చేస్తే బెంగళూరు, చెన్నై వెళ్ళిపోయినాయి అవి కూడా.
Okay
so ఇవంతా ఒక ఎగ్జాంపుల్స్, ఇవి రియాలిటీ. ఈ సందర్భంలో ఈయన అది పూర్తి చేయలేకపోయాడు, అయిపోయింది, ఆయన టైం అయిపోయింది. ఇప్పుడు Google AI hub data centre వీళ్ళు తీసుకొచ్చారు.
okay
credit మొత్తం ఎన్డీఏ ప్రభుత్వానికి వస్తుంది. ప్రపంచంలో అందరూ ప్రశంసిస్తున్న సందర్భంలో Jagan Reddy గారు దీని మీద మళ్ళీ ఇప్పుడు నిన్న రీసెంట్గా లేటెస్ట్గా మళ్ళీ మొదలుపెట్టారు కొత్త పాట, Same పాట మళ్ళీ Google data centre కాదది, అదానీ డేటా సెంటర్ అని.
okay same. Yes sir.
అదానీ డేటా సెంటర్ కాదది, గూగుల్ ఏఐ హబ్. అయితే నిన్న అదానీ గారు చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత ప్రెస్కి ఇచ్చిన సమాచారం ప్రకారంగా పాయింట్ నెంబర్ 1, వాళ్ళు గూగుల్ ఏఐ హబ్ డేటా సెంటర్లో భాగస్వాములు అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
Okay
ఆంధ్రప్రదేశ్లో లాజిస్టిక్ యూనివర్సిటీ అమరావతి ప్రాంతంలో పెట్టడానికి, సో అమరావతి డెవలప్మెంట్కి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డెవలప్మెంట్కి, పురోగతికి అదానీ గ్రూప్ భాగస్వామ్యం అవుతున్నందుకు సంతోషంగా ఉంది అనేది అదానీ గ్రూప్ వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
okay. లాజిస్టిక్ యూనివర్సిటీ అనేది ఇప్పుడు సరికొత్తగా తీసుకొస్తున్నారు సార్.
Latest first of its kind, ఇంతవరకు లేదు.
ఇన్నాళ్ళు అంటే okay okay
ఎందుకంటే ఇండస్ట్రీస్ డెవలప్ అవ్వాలంటే లాజిస్టిక్స్ అనేది ప్లేస్ ఏ కీ రోల్. దానికోసం చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొత్త ఆలోచనలతోటి దాన్ని ఎస్టాబ్లిష్ చేశారు.
okay
ఒకటి. రెండోది, నిన్న అదానీ గారు ట్వీట్ చేసిన దాని మీద కూడా ఆయన ఏమన్నారంటే, ఈ గ్రీన్ ఎనర్జీ అనే ఒక మాట వాడారు. గ్రీన్ ఎనర్జీలో భాగంగా గూగుల్ ఏఐ హబ్ డేటా సెంటర్లో అదానీ వాళ్ళు భాగస్వాములు అవుతున్నారు, ఇది వాళ్ళు చెప్పింది.
okay. Sir, what is green energy? Can you explain in a minute sir?
దీన్ని వీళ్ళకేం అర్థమైందో మనకు అర్థం కాలేదు, కానీ జనాన్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నంలో యథావిధిగా మళ్ళీ చేశారు.
Okay
ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఏఐ హబ్కి పవర్ కన్జంప్షన్ అవసరం ఉంటుంది పెద్ద ఎత్తున. అయితే ఆ పవర్ అంతా కూడా డొమెస్టిక్ ఎలక్ట్రికల్ గ్రిడ్ నుంచి తీసుకోరాళ్ళు. వాళ్ళకి separate renewable green energy system కావాలా, అంటే విండ్ పవర్ లాంటిది.
ఓకే, అంటే పర్యావరణానికి దెబ్బ ఉండకూడదు.
పర్యావరణానికి దెబ్బ కలగకుండా ఎకోసిస్టాన్ని మెయింటైన్ చేస్తూ sustainable green energy, renewable energy అంటారు దాన్ని, అంటే విండ్ పవర్ లాంటిది.
Okay
సో దానికి సపరేట్గా wind power, green renewable energy supply కావాలి కాబట్టి ఆ ప్రాజెక్ట్, ఆ యాన్సిలరీ సప్లై ప్రాజెక్ట్ని Google AI hub data centre వాళ్ళు అదానీ వాళ్ళకి ఇచ్చారు.
okay.
40,000 కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ అది. ఆ కాంట్రాక్ట్ తీసుకునే అదానీ వాళ్ళు గ్రీన్ ఎనర్జీ గూగుల్ ఏఐ హబ్కి సప్లై చేస్తారు.
Really thank you so much sir. The best logic. ఇన్నాళ్ళు నాకు ఈ గ్రీన్ ఎనర్జీ పైన ఒక క్లారిటీ లేదంటే ఇన్నాళ్ళు రిలయన్స్ వాళ్ళు కూడా గ్రీన్ ఎనర్జీ పైన ఆంధ్ర ఇన్వెస్ట్మెంట్లో పెడుతున్నారు అన్నట్టు తెలుసు, కానీ గ్రీన్ ఎనర్జీ అనేది అంత క్లారిటీగా తెలిసేది కాదు.
అంటే రెన్యూవబుల్ ఎనర్జీ సిస్టమ్ ఇది. అంటే పర్యావరణకి సమతుల్యాన్ని కాపాడుతూ సస్టైనబిలిటీ మెయింటైన్ చేస్తూ ఈ ఎనర్జీ గ్రీన్ ప్రొడ్యూస్ చేసి కరెంట్ని ఈ గూగుల్ వాళ్ళకి వీళ్ళు సప్లై ఇస్తారు.
Okay okay
ఆ కాంట్రాక్ట్ గూగుల్ వాళ్ళు అదానికి ఇచ్చారు. 40,000 కోట్లు పెట్టుబడితో వీళ్ళు పెట్టి వాళ్ళకి సప్లై చేస్తారు.
okay
ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి అండర్స్టాండింగ్ కాంట్రాక్టు అది.
yes
so దీన్ని బేస్ చేసుకొని అది గూగుల్ ఏఐ హబ్ కాదు, డేటా సెంటర్ కాదు, అదాని డేటా సెంటర్ అని అంటే మరి గూగుల్కి సంబంధించిన ప్రతినిధులు మేము భారతదేశంలో వైజాగ్లో ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామని అఫీషియల్గా డిక్లేర్ చేశారు.
okay
number 1. Adani గారు ఎప్పుడైనా అది గూగుల్ డేటా సెంటర్ కాదు మాదే అని ఆయన ఎప్పుడన్నా క్లెయిమ్ చేశాడా? చేయలే. నిన్న వాళ్ళు ఇచ్చిన మెసేజ్ కూడా గ్రీన్ ఎనర్జీకి మేము భాగస్వాములం అవుతున్నాము అని చెప్పాడు అన్నారు.
పార్ట్నర్షిప్ చేసుకున్నాం
సో దాన్ని ప్రజల్లో అంటే ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి మళ్ళీ కథ మొదలుకొచ్చి ఇది గూగుల్ కాదు అదానీ అని చెప్పి దుష్ప్రచారం చేసే ప్రయత్నంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నేను మొదట్లోనే చెప్పే స్టార్టింగ్లోనే డేటా సెంటర్కి కాల్ సెంటర్కి డిఫరెన్స్ తెలియని వీళ్ళు అదానీ డేటా సెంటర్ అని ఎలా అంటారు? Google artificial intelligence hub and data సెంటర్ని పట్టుకొని ఇది బేస్లెస్ అలిగేషన్ అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది.
ఓకే.
ఇప్పటికైనా కూడా వాళ్ళు రియలైజ్ అయిపోయి ఇప్పుడు జగన్ రెడ్డి గారు సడన్గా యూటర్న్ తీసుకున్నారు, డేటా సెంటర్ మంచిదే అన్న స్థాయికి వచ్చేసాడు.
అవును
సో క్రెడిట్ ఎక్కడైతే ఎన్డీఏ ప్రభుత్వానికి వెళ్తుందో అప్పుడు వీళ్ళు ఈ విధంగా ప్రజల్ని మిస్గైడ్ చేసే ప్రయత్నం ప్రతి సందర్భంలో చేస్తూ అబాసుపాలవుతున్నారు.
సార్, నేను అనుకుంటున్నాను మీరు అంటున్నారు అబాస్ పాలవుతారని చెప్పి. అటువంటి అబాసు పాలవడం, అవమానం అనడం, ఇటువంటి పదాజాలాలన్నీ నారా చంద్రబాబు నాయుడు గారికో కళ్యాణ్ గారికో లేకుండా అంటే నారా లోకేష్ గారు అనుకుంటారు. ఏదైనా ఒక తప్పు పొరపాటు చేస్తే ఒరే జనాల్లోకి తప్పుగా వెళ్తుంది అనేది మళ్ళీ రెక్టిఫై చేసుకోవడానికి నానా తంటాలు పడతారు వాస్తవంగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లెక్కాచారం ప్రకారం లాస్ట్ 10 రోజుల్లో 10 తప్పులు చేసి ఉండొచ్చు. That's a new thing to him. అంటే రేపు మళ్ళీ వచ్చి అన్ని పాత అన్ని పక్కన పెట్టేసి అని చెప్పి వాళ్ళకున్నంత వెసులుబాటు బహుశా భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీలు కూడా అంత వెసులుబాటు ఉండదని నేను భావిస్తున్నాను.
అయితే దానివల్ల ఇప్పుడు మీరు ప్రస్తావించిన దాని ప్రిన్సిపల్ డిఎన్ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అయితే ఆ పార్టీ క్రెడిబిలిటీ కోల్పోతుంది ప్రజల్లో, నంబర్ 1.
యా ఓకే
దీనికి ఎగ్జాంపుల్, ఇంకొక ఎగ్జాంపుల్, ఒకటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
యా
ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ద్వారా దుమారం లేపిన అంశం ఏంటంటే, మంత్రివర్యులు లోకేష్ విజయవాడ నుంచి హైదరాబాదు ఫ్లైట్లో తిరుగుతూ ఉన్నాడు, 77 సార్లు తిరిగాడు, ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అయిపోతా, అబ్బో ప్రజల సొమ్ము అని అంత నష్టమో భారీగా ట్రోలింగ్ చేశారు.
అవును,
తేలిన అంశం ఏంటి? ఆర్టీఐ ద్వారా, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా సమాచారాన్ని సేకరిస్తే లోకేష్ బాబు గారు 77 సార్లు తిరిగిన ఫ్లైట్ టికెట్స్ అన్నీ ఆయన స్వయంగా పే చేసుకున్నాడు, గవర్నమెంట్ నుంచి పేమెంట్ వెళ్ళాలా. ఇంతటితో ఆగారా?
అది కదా. Yes sir.
Jagan Reddy గారు పరిపాలించిన 2019-24 మధ్యలో 222 crores ఫ్లైట్స్కి ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టారు అన్న అంశాన్ని ఈ క్వశ్చన్కి అనుబంధ క్వశ్చన్గా ఆన్సర్ తీసుకొచ్చి ప్రజల్లో క్లారిటీ ఇచ్చారు.
అంటే
సో ఇప్పుడు మరి క్రెడిబిలిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైంది?
అదే అంటే లేపి తన్నించుకున్నట్టే వాస్తవంగా.
పచ్చిగా చెప్పాలంటే అదే కదా. ఇప్పుడు Google AI hub data centre విషయంలో కూడా మరి జగన్ రెడ్డి గారు మంత్రులు మొదట్లో చేసిన కామెంట్స్, జగన్ రెడ్డి గారు యూటర్న్ తీసుకున్న నేపథ్యం, నిన్న అదానీ గారు దాన్ని రీఇటరేట్ చేస్తూ ఇందులో భాగస్వాములం అవుతున్నాము గ్రీన్ ఎనర్జీ ద్వారా అని చెప్తే, ఇప్పుడు మళ్ళీ అదే గూగుల్ సెంటర్ని అదానీ డేటా సెంటర్ అని ప్రజల్లో తప్పుదోవ పట్టించే విధంగా మళ్ళీ మళ్ళీ అదే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల నాకు ఒక్కొక్కసారి డౌట్ ఏమొస్తుందంటే, ఈ జగన్ రెడ్డి గారిని అబాసుపాలు చెయ్యాలి ఈ విధంగా ప్రజల్లో అని కావాలని వాంటెడ్లీ ఇంటెన్షనల్గా ఆ స్క్రిప్ట్ వీళ్ళకి ఇస్తున్నారా?
ఎస్ సార్, నేను అదే I will conclude in short time. Yes, Jaganmohan Reddy గారు నిన్న మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో కూడా ఆయన అంత కాన్ఫిడెంట్గా, బహుశా ఏ బాహుబలి తీసినటువంటి డైరెక్టర్లు కూడా అంతగా కాన్ఫిడెంట్గా హీరోని తయారు చేయలేరు నేను నమ్ముతున్నాను. ఏంటంటే కేవలం 9 నోట్లు 72,000 అని,
ఈయన ఎక్కడ లెక్కలు మాస్టర్ అండి? $9 72,000 ఎట్లా అవుతాయి? 800 అవుతుంది, 900 అవుతుంది.
డాలర్లు కాదు, లేకుంటే ప్రపంచంలో ఏదన్నా వేరే రకమైన కరెన్సీ ఉందా డాలర్లు అనే పేరు కాకుండా?
ఆయన డాలర్ అన్నాడు.
నేను అట్లా
అసలు ఎక్కడ చూసినా కూడా అది ఆ ఈక్వేషన్, ఆ లెక్కలు, మరి ఈయనేం లెక్కలు మాస్టర్ నాకు తెలియదు,
ఆయన చూసిన ఆయన కాన్ఫిడెన్స్కి నేను స్టన్ అయిపోయినా సార్. అంటే డాలర్లు కాదు, యూరోస్ కూడా కాదు, ఏంది అంటే ఏ దేశంలో ఉన్నదనైనా ఆ రేటు అంత డబ్బులు లేదు అది.
ఎక్కడా లేదు. అది ఒక్కటే కాదు, ఇంకొక ఎగ్జాంపుల్, ఆయన రైతులకు చేసిన ఉపయోగం మేలు లేకపోగా ఆయన దాని గురించి కూడా కొంత ప్రస్తావన చేశాడు. ఇప్పుడు వ్యవసాయ వృద్ధి రేటు 2019 నుంచి 24 మధ్యలో 10.21% డేటాబేస్డ్ నేను చెప్పేది, నా ఊహాజనితమైన లెక్క కాదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు వచ్చిన 1.5 సంవత్సర కాలంలో వ్యవసాయ వృద్ధి రేటు 15.41%. సో వ్యవసాయ వృద్ధి రేటు పెరిగింది పర్సంటేజ్. సో ఆయన రైతులకు నేను మేలు చేశానని చెప్తాడు. అంటే సంబంధం లేని ప్రజల్ని మభ్యపెట్టే విధంగా జగన్ రెడ్డిని ఆయన అంతటా ఆయన ఫూల్ అయ్యే విధంగా ఆ స్క్రిప్ట్ ఎవడో ఇస్తున్నాడు, ఈయన దాన్ని కష్టపడి చదువుతున్నాడు, దానివల్ల ఈ పార్టీకి వీళ్ళకి నష్టం జరుగుతుంది, కూటమి ప్రభుత్వానికి మేలు జరుగుతుంది.
Okay sir,
ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వటం వల్ల ప్రజలు ఈరోజు కాకపోతే రేపైనా నిజం తెలుసుకుంటారు. టెక్నాలజీ అందుబాటులో ఉంది, అందరూ తెలివిగా ఉన్నారు. ఆయన ఒక్కడు తప్ప, ఈ స్క్రిప్ట్ ఇచ్చినోడు తప్ప ఈ విధంగా మాట్లాడటం అనేది తప్పు.
okay
ప్రజల్ని 10 సార్లు అబద్ధం చెప్పి దాన్ని ఒప్పించే ప్రయత్నం చేయటంలో భాగం తప్ప, ఈ అదాని వాళ్ళు అన్న మాట ఏంటి, గూగుల్ ఏంటి, వీడు చెప్పే మాటలు ఏంటి, ఒకదానికొకటి పొంతన లేని ఫాల్స్ అండ్ బేస్లెస్ ఎలిగేషన్.
okay. మొత్తం మీద ఇప్పుడు ఎక్కడైనా సరే వాటర్ ఫిల్టర్ లేనటువంటి ఆ కాలంలో ప్రతిరోజు 2 రోజులకు మా ఇంటికి ఒకసారి నీళ్ళ క్యాన్ అని మనం ఏ విధంగా అయితే డీలింగ్ పెట్టుకుంటామో, లేకుండా అంటే ప్రతిరోజు మా ఇంటికి పాల ప్యాకెట్ రావాలా అని డీలింగ్ పెట్టుకుంటామో, అదే రకాన Google Data centre వచ్చి అదాని డేటా సెంటర్తో విండ్ ఎనర్జీ లేదా గ్రీన్ ఎనర్జీ పేరిట మీద ఒక డీలింగ్ కుదుర్చుకుంది అనమాట. సో గూగుల్ ఇచ్చినటువంటి ఆఫర్ని అదాని డేటా సెంటర్ ఓడిచి పట్టుకునింది. వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఆ డీల్ని జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిట్ చోరీ చేయాలనుకోవడం అనేది విడ్డూరం, ఆశ్చర్యము. జనాలు అప్రమత్తంగా ఉండాలని నేనైతే ఆశిస్తున్నా. ధన్యవాదాలు సార్.
Thank you.